భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం కలివేరు పంచాయతీ పరిధిలో గల బట్టిగూడెం గ్రామానికి చెందిన ఇర్పా నాగేష్ ఇల్లు గత 4 రోజుల కిందట షార్ట్ సర్క్యూట్ అయి ఇల్లు దగ్ధమై పూర్తిగా నిరాశ్రయులైన కుటుంబానికి అండగా చర్ల మండల కేంద్రానికి చెందిన కాండ్రకోట సుధారాణి, మనవడు టి రాజేష్లు 5,000 రూపాయల నిత్యావసర వస్తువులు, వంట పాత్రలు వారి తల్లి క్రీస్తుశకం కాండ్రకోట వెంకట శేషమాంబ జయంతి సందర్భంగా వారి కుటుంబానికి అందజేశారు. ఈ సందర్భంగా సుధారాణి మాట్లాడుతూ, మా అమ్మ జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం మాకు తోచినంత పేదలకు సహాయ కార్యక్రమాలు చేస్తున్నామని, ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులను గౌరవించాలని, ఎన్నో కష్టాలు పడి మనల్ని పెంచి పెద్ద చేసి వారు మనపై ప్రేమ ఎలా చూపించారో వారిని కూడా వృద్ధాప్యంలో వారి ఆలనా పాలనా చూసుకోవాల్సిన బాధ్యత మనపై ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కలివేరు మాజీ సర్పంచ్ నానిపల్లి భద్రం, ఫీల్డ్ అసిస్టెంట్ కంతి నారాయణ, పంచాయతీ గుమస్తా కల్లూరు నరసింహారావు, సోడి బాబురావు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కాండ్రకోట వెంకట శేషమాంబ గారి జ్ఞాపకార్థం ఈరోజు మా అమ్మగారి పుట్టినరోజు సందర్భంగా ఈ బట్టిగూడెంలో 4 రోజుల క్రితం ఇల్లు కాలిపోయింది. వాళ్ళకి వంట సామానును, ఆహార పదార్థాలు పంపిణీ చేయటం జరిగింది. ప్రతి సంవత్సరం మా అమ్మ కార్యక్రమానికి ఏదో ఒక సహాయార్థం చేస్తూనే ఉన్నాము. ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాము.
ఈరోజు మా అమ్మగారైన కాండ్రకోట వెంకట శేషమాంబ గారి జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం మేము ఎవరో ఒకరికి పేదవారికి మా వంతుగా మేము సహాయం చేస్తూ వస్తున్నాము. ఈ సందర్భంలో 4 రోజుల క్రితం బట్టిగూడెంలో అగ్ని ప్రమాద బాధితులకి సహాయార్థం మేము నిత్యావసర వస్తువులని పంపిణీ చేయడం జరిగింది. ఇదే రకంగా గతంలో కూడా మేము కొత్తపల్లి గ్రామంలో పిల్లలకి పుస్తకాలు పంపిణీ చేశాము. వనవాసి కళ్యాణ పరిషత్తులో పిల్లలకి మా వంతు సహాయం మేము చేశాము. ఈ విధంగా మా అమ్మమ్మ గారి జ్ఞాపకార్థం మా వంతు సహాయంగా మేము పేదవారికి చేద్దామని నిర్ణయించుకున్నాం. ఈ విధంగా ముందుకు పోతూ ఉన్నాం.
నా పేరు నానిపల్లి భద్రం అండి, కలివేరు ఉప సర్పంచ్ అని. ఈ కాలనీ నేనే కట్టించానండి. రజపల్లి గారి పేరు మీద కట్టించామండి కాలనీ. కాలటం ఈ ఒక్క ఇల్లు కాలింది. సరే, ఈ ఒక్క ఇల్లు కాలటం ఇక సంతోషం. ఇంక ఉన్న ఊరు కాలేదు, ఒక ఇల్లు కాలింది కాబట్టి గవర్నమెంట్తో కూడా మాట్లాడి వాళ్ళకి ఆర్థిక సాయం అందజేయడానికి మేము మాట్లాడుతున్నాం సార్. ఆర్థిక సాయం అందజేస్తామండి. ఇల్లు ఇవ్వటమా, డబ్బులు ఇవ్వటం అనేది ఇప్పించే ఏర్పాటు చేస్తాం సార్.